Friends, welcome to my channel. So ఈరోజు టాపిక్ విషయంకి వచ్చేస్తే, అంటే మదర్ మీద పిల్లలకి ఎప్పుడు I hate you అని ఆ ఫీలింగ్ వస్తుంది. సో దాని గురించి అనేసి మ్యాటర్. సో ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే పిల్లల్ని అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఇద్దరే ఉన్నారనుకోండి, అంటే మీకు ఒక పాప ఒక బాబు ఉంటే ఓకే, అన్ని విధాలుగా అంటే తన బర్త్డే చేయడం కానీ, లేదా బాబు పట్ల రెస్పెక్ట్ ఇచ్చేది వేరు, అమ్మాయి పట్ల రెస్పెక్ట్ ఇచ్చేది వేరు. సో ఇలాంటి వాటిలో కూడా ఇద్దరికి గొడవలు వస్తూ ఉంటాయి పిల్లల మధ్య. సో ఆ ఫీలింగ్ని మమ్మీ మీద చూపిస్తారు. ఎలా అంటే ప్రతి ఒక్కటి కూడా అన్నయ్యకే చేస్తుంది, నాకేం చేయట్లేదు, because నేను అమ్మాయినని నాకేం చేయట్లేదు. సో ఇలాంటిది గిల్టీ ఫీలింగ్, అంటే తనకి సాడ్ ఫీలింగ్ వస్తుంది. అరే ఏదైనా కూడా మమ్మీ అన్నయ్య అనేసి చేస్తుంది, తమ్ముడని చేస్తుంది, నా వరకు వచ్చేసరికి ఒక ఇంటికి వెళ్ళే అమ్మాయి అని, ఓకే ఇది చేయడమే చాలా ఎక్కువ అని ప్రతి ఒక్కటి కూడా అన్నయ్యకే అంటే వేరే ఎక్కడికైనా సైకిల్ కొనియడం కానీ, లేదా బర్త్డే గ్రాండ్గా చేయడం కానీ, లైక్ ఏదన్నా గోల్డ్ చైన్ ఇవ్వడం కానీ, సో ఇలాంటివి చిన్న చిన్నవి అన్నీ కూడా బ్రదర్ సిస్టర్ రిలేషన్లో కొన్ని సాడ్ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి. అంటే మరీ ఎక్కువగా ఇవే కంటిన్యూ అవుతూ ఉంటే, సో ఎప్పుడైనా కూడా నన్ను ఇంట్లో ప్రేమగా చూడట్లేరు డాడీ మమ్మీ, సో ఏదైనా కూడా అన్నయ్యకే రెస్పెక్ట్ ఇస్తున్నారు, అన్నయ్య పట్లనే బాగా చూస్తున్నారు, నా వరకు వచ్చేసరికి నాకు ఏమి చేయట్లేదని తనకు ఒక ఫీలింగ్ ఉండిపోయి అంటే చాలా బాధగా చాలా హర్టింగ్గా ఉంటుంది, చాలా అంటే తనను చాలా డిస్టర్బ్ అయిపోతుంది. అరే నా చిన్నప్పటి నుంచి నాకు ఇంతే, నాకు ఇది ఏది చేయట్లేదు, అంత అన్నయ్యకే చేస్తున్నారు అన్న ఫీలింగ్లో అదే థర్డ్స్లో ఉంటుంది. కొంచెం చదువుకునేటప్పుడు కూడా డిస్టర్బ్ అవుతుంది. అరే నన్ను పక్కకు నెట్టేస్తున్నారు, ఏ దాంట్లో కూడా నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నాకేమీ చేయట్లేదు అన్న ఫీలింగ్ పదే పదే తనకి గుర్తొస్తూ ఉంటుంది. ఫస్ట్ పాయింట్ వచ్చి ఇది. సెకండ్ వన్ వచ్చి మీకు ఏంటి అంటే, ఆడపిల్లల విషయంకి వస్తే అంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకోండి, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ మీరు కొందరి ఇంట్లో జరుగుతాయి కూడా. సో ఆ టైంలో ఫస్ట్ పెద్ద పాపకి అంటే సో అదే మెచ్యూర్ ఫంక్షన్ చేయడం కానీ, లేదా తను ఫస్ట్ బిడ్డ అనేసి గ్రాండ్గా చేయడం కానీ, సెకండ్ టైం కూడా అమ్మాయి అనేసరికి ఆ ప్రేమ కాస్త తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి అంటే అక్క చదువుతుంది కదా నీకెందుకు స్టడీ అని ఇలా అవాయిడ్ చేస్తూ, అక్కకు ఫంక్షన్ చేసాం కదా నీకెందుకు ఫంక్షన్ అని ఇలా అవాయిడ్ చేస్తూ, అంటే ప్రతిదీ కూడా డ్రెస్సెస్ ఏదన్నా డ్రెస్సింగ్ విషయంలో కొనిద్దామని అంటే మీ చిన్న పాప మిమ్మల్ని అడిగినప్పుడు కానీ, అక్క డ్రెస్సెస్ వస్తాయి కదా నీకని ఇలా ప్రతి దాంట్లో తనని అడ్జస్ట్ అవ్వడం వల్ల కూడా తనకి లైఫ్ అంటే నచ్చదు. సో ఎప్పటికైనా నేను అన్నీ అక్కవి తీసుకోవాలి, అక్కకి అన్నీ చూస్తున్నారు ప్రేమ అభిమానాలు, నాకైతే నా విషయంలో ఏమీ చేయట్లేదు, సో నేను మళ్ళీ నేను ఆడపిల్లనని ఇలా చేస్తున్నారా, లేక నేనే వాళ్ళకి ఇష్టం లేదా మమ్మీ వాళ్ళకని తనలో తను చాలా సాడ్ ఫీలింగ్ అనేసి వస్తుంది. తన థాట్స్ అన్నీ ఎలా అంటే మీ నుంచి అంటే మమ్మీ వాళ్ళు నాకు కూడా ఇలా చేస్తే బాగుండు, నేను ఇలా చదువుకోవాలి, నాకు కొత్త డ్రెస్సెస్ కావాలి, సో మమ్మీకే ఎందుకు అలా, అక్కకే ఎందుకు అలా చూస్తున్నారు, నా వరకు వచ్చేసరికి చూడట్లేదు, ఏమైనా అడిగితే చిన్నదాన్ని అనేసి అవాయిడ్ చేయడం కానీ, లేదా అక్క డ్రెస్సెస్ వస్తాయి, అక్క ఫంక్షన్ చేసాం కానీ ఇలా చెప్తున్నారు అని తనకు ఒక ఫీలింగ్ ఉంటుంది. సో మీ ఇద్దరు పిల్లలకి అంటే లైక్ ఇప్పుడు ప్రతి ఒక్కటి నా లైఫ్లో ఇది చేయాలి, నా బర్త్డే ఇలా చేయాలని అంటే వాళ్ళకి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. సో మీరు పేరెంట్స్ కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ ఒక్కరిపైనే అది ఆ ప్రేమను చూపించకుండా ఇద్దరిని కూడా ఈక్వల్గా చూస్తే వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావు. సో ఈ లైఫ్ అనేది ఒక ఇంటికి వెళ్ళే ముందు ఇవన్నీ తల్లిదండ్రులు ఇచ్చే ఈ ప్రేమ. సో ఈ ఒకరిని అలా చూసి ఒకరిని ఇలా చూడడం వల్ల ఆఫ్టర్ మ్యారేజ్ కూడా తనకి ఏమనిపిస్తుంది అంటే, చిన్నప్పటి నుంచి అక్కకు అన్ని అవే చేశారు, నా పట్ల నాకు బర్త్డే చేయలేదు, మెచ్యూర్ ఫంక్షన్ కానీ ఇలా జరిగింది అలా జరిగింది, నాకు ఎక్కువ హై కాలేజీకి నాకు వేయలేదు, సో నేను మామూలుగా వెళ్ళాను, గవర్నమెంట్ స్కూల్లో చదివాను, నాకు ప్రైవేట్ స్కూల్లో వేయలేదు. సో ఇలాంటివన్నీ తన మైండ్లో ఉండి మీ పట్ల ప్రేమ అనేది తగ్గిపోతుంది. సో అన్నీ నెగిటివ్ థాట్స్ వస్తాయి. అంటే నెగటివ్ థాట్స్ అంటే వాళ్ళకి నేను పుట్టలేదేమో, నా పట్ల ప్రేమ లేదేమో అన్న థాట్స్ వస్తూ ఉంటాయి. తనలో తను చాలా బాధపడుతుంది. సో మీరు చూస్తే ఇద్దరిని ఈక్వల్గా చూడాలి. కొన్ని కొన్ని సంఘర్షణలో ఏంటి అంటే మీరు అనుకోకుండా స్టడీస్ విషయంలో కూడా తిడుతూ ఉంటారు, అక్క ఇలా చదువుకుంది నువ్వు ఇలా చదవలేదు అని, లేదా చెల్లెలు ఇలా చదువుకుంది అక్క అని. ఇలా రివర్స్ చూస్తే ఇద్దరిని ఈక్వల్గా చూడాలి. ఒకరిని అలా ఒకరిని ఇలా చూసే వరకు కూడా వాళ్ళకి మైండ్ సెట్ విధ విధాలుగా చేంజ్ అవుతూ ఉంటుంది. దేని మీద చేయలేక అంటే స్టడీస్ పరంగా కానీ ఏమైనా నేర్చుకోవాలన్నా కూడా తనకి లైక్ ఇప్పుడు కొంతమందికి పిల్లలకి రన్నింగ్లో పార్టిసిపేట్ చేయాలని ఉంటుంది, స్విమ్మింగ్, ఇలా వాళ్ళ వాళ్ళ గోల్స్ ఉంటాయి, డ్రా కానీ పెయింటర్ కానీ, ఇలా కొన్ని కొన్ని ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. సో వాటికి యాక్సెప్ట్ చేయండి. కొన్ని అంటే మీ పిల్లల్ని మీకు వాళ్ళకి ఏవైతే గోల్స్ ఉన్నాయో సో వాటిని రీచ్ అయ్యేలాగా మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ వాళ్ళు మీ ఎంకరేజ్ వల్లనే ఏదైనా సాధిస్తారు. కాకపోతే ఏంటి అంటే ఒకరిని అలా ఒకరిని ఇలా చూడడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే లైఫ్ ఎటు అర్థం అవ్వకుండా అయోమయంగా అనిపిస్తుంది. ఏదైనా కూడా నన్ను ఎప్పుడూ అవాయిడ్ చేస్తూ ఉంటారు, అన్నీ పెద్ద అని అక్కకే చూస్తారు, అంటే నా వరకు వచ్చేసరికి చూడట్లేదు అని కొందరి ఇంట్లో. మరి కొందరి ఇంట్లో ఏంటంటే అది అమ్మాయి కాబట్టి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలి, ఒక ఇంటికి వెళ్ళేదాన్ని నువ్వు, నీకెందుకు ఇవన్నీ, అన్నయ్య కాబట్టి అంటే మమ్మల్ని పోషిస్తారు, మమ్మల్ని చూస్తారు అని కొంచెం ఆడపిల్లల్ని తక్కువ చేయడం కానీ ఇలా కొంతమంది పేరెంట్స్ చేస్తూ ఉంటారు. సో అలా చేయకుండా ఈక్వల్గా చూస్తే సో వాళ్ళ మైండ్ సెట్లో కూడా ఎలాంటి నెగటివ్ థాట్స్ రారు, దేనికి వాళ్ళు సాడ్గా ఫీల్ అవ్వరు. సో వాళ్ళకి మీరు ఇచ్చే బిఫోర్ మ్యారేజ్ వాళ్ళకి ఇచ్చే మీరు అంటే పేరెంట్స్ ఇచ్చే లైఫ్ వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు. 50 years 60 years ఎన్ని ఇయర్స్ అన్నా కానీ ఆ లవ్ అనేది మీరు ఇద్దరు పిల్లలతో ఈక్వల్గా ఉండాలి. మీరు ఇలా చేయడం వల్ల రేపటి నాటికి అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయినా కూడా ఇంతే ఇలా అనేసి అమ్మాయికి ఫీలింగ్ ఉంటుంది. నా లైఫ్లో తిరిగి చూస్తే నా అమ్మ నాన్నలు నాకు ఏమీ చెయ్యలేదు, అన్నీ అక్కకే చేసిందన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. తనకి లైఫ్ అంటే నచ్చక అంతా ఇరిటేటింగ్గా కొంచెం ఈగోని తనలో పెంచుతూ ఉంటుంది. సో ఇలాంటివి కొన్ని జరగకుండా అంటే ఉండాలి అనుకుంటే మీ ఇద్దరు పిల్లల్ని ఈక్వల్గా చూడాలి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, సంథింగ్ కొందరు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ 10th విషయంకి వచ్చేసరికి Parents కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ తిరగకుండా ఉండడము, లేదా మూవీస్కి వెళ్ళడం కానీ. కొంతమంది 10thలోనే పిల్లలు బాయ్స్ విషయంకి వచ్చేస్తే డ్రింకులు నేర్చుకుంటారు, స్మోకింగ్ కూడా మమ్మీ వాళ్ళకి తెలియకుండా. సో ఇలాంటివి కూడా కొన్ని చెయ్యొద్దు అని ఇంట్లో తెలిసినప్పుడు చెప్పడం వల్ల కూడా, అరే మమ్మీ నాకు ఇలా చెప్తుంది, I hate you అని కొన్నిసార్లు అనుకోవడం కానీ, ఈగోని పెంచడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతమంది అమ్మాయిలు కూడా ఉంటారు. సో ఇలాంటి అంటే కొన్ని కొన్ని లవ్ అఫేర్స్ విషయంలో కూడా అవి మమ్మీకి డైరెక్ట్గా దొరికిపోవడం వల్ల కూడా కొంచెం ఈగో అనేది వాళ్ళు కూడా స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మమ్మీ వాళ్ళు చెప్పిన మాటల్ని అవాయిడ్ చేస్తూ చెడు దారికి, అంటే లైక్ ఎవరైనా చెడు చెప్తారో చెడు రీజన్స్కి వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి ఎదురు చూస్తారు. సో ఇలాంటి టైంలోనే మనము ఎలా అంటే అమ్మ నాన్నలు కొంచెం పిల్లల పట్ల ఎలా ఉందో అనేది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందని ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్కి అర్థమవుతుంది తన పిల్లల గురించి. సో అలా ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ చూడకుండా ఈక్వల్గా చూసి వాళ్ళ ప్రాబ్లం ఏంటో అది క్లియర్గా మీరు అర్థం చేసుకొని ఇద్దరిని ఈక్వల్గా చూస్తే వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది. ఎవరిని హర్ట్ చేసిన వాళ్ళు అవ్వరు. లేదా ఇదే కంటిన్యూ అవుతే తన లైఫ్లో మా మమ్మీ వాళ్ళు ఏది చేయలేరన్న ఫీలింగ్ తనకు ఉంటుంది. అండ్ తను కూడా ఏం సాధించలేకపోతుంది. తను ఏదో మీకు పుట్టలేదన్న ఫీలింగే తనకు వస్తూ ఉంటుంది. తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం కానీ ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఇది ఎందుకు చెప్పానంటే కామన్గా కొంతమంది అంటే ఇంట్లో ఇలాగే చేస్తారు Parents. సో ఇద్దరిని ఈక్వల్గా చూడాలి. సో తనైనా ఫీలింగ్ తనకు కూడా ఇలా కావాలనే ఫీలింగ్స్ ఉంటాయి. సో మీ సెకండ్ బాబు కానీ పాప కానీ ఉంటే వాళ్ళకు కూడా ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. సో ఇద్దరికి పార్టీ కానీ, బర్త్డే కానీ, డ్రెస్సింగ్ సెన్స్ కానీ, లేదా బిహేవియర్ కానీ, ఏదైనా వెహికల్ విషయంలో కానీ, అన్నిటి విషయంలో కూడా ఇద్దరికి ఈక్వల్గా చూస్తేనే they reach for అంటే వాళ్ళ గోల్స్ని వాళ్ళు రీచ్ అవుతారు కంపల్సరీగా. లేదు అని ఇలా డిస్టర్బ్ అవుతా కూడా నన్ను ఇలా చూడరు అలా చూడరు అన్న ఫీలింగ్తో కూడా వాళ్ళ జర్నీ అనేది వాళ్ళు వాళ్ళ గోల్స్ని వాళ్ళ స్టడీస్ని అక్కడ స్టాప్ చేసి ఎవరైనా వాళ్ళకి చెప్పుకోనేలాగా ఒక ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్రెండ్స్ ఉంటే మా మమ్మీ ఇలా చేసింది అలా చేస్తుంది, ఎప్పుడు మా అక్కకు చూస్తుంది, మా అన్నయ్య అబ్బాయి కాబట్టి ఇలా చూస్తుంది, నేను అమ్మాయి నన్ను ఇలా చూస్తుంది అని కొన్ని చెప్పుకొని ఏడుస్తూ స్టడీస్లో డిస్టర్బ్ అవుతూ ఉంటారు. సో ఇద్దరి పిల్లల్ని ఈక్వల్గా చూసి అర్థం చేసుకోవాలని కోరుకుని నేను ఈ వీడియో తీస్తున్నాను. సో ఇలా కూడా చెప్పినా కూడా ఒకవేళ మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ వినకపోతే ఫ్యూచర్లో అయితే డెఫినెట్లీ మీ అమ్మ ప్రేమ అంటే ఏంటో, డాడీ ప్రేమ అంటే ఏంటో తెలుసుకుంటారు. సో ఎందుకు ఇలా ఎందుకు ఇలా నన్ను అవాయిడ్ చేస్తారు, దేని కారణంగా అని వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత పాప బాబు పుడితే ఒకవేళ వాళ్ళ సిట్యుయేషన్స్ అంటే ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్కి తగ్గట్లా ఒకవేళ కొంతమంది పేరెంట్స్ చేయలేకపోతారు. అంటే ఇంట్లో పరిస్థితిని బట్టి బర్త్డేస్ కానీ షాపింగ్ అట్లా ఒకరిని చూస్తే బాగుంటుంది, హయ్యర్ స్టడీస్ అంటే కాలేజ్కి వెళ్ళే అమ్మాయి 8th class 9th కదా చిన్న అమ్మాయి, సో అక్కడ డ్రెస్లు వేసుకుంటే ఏముందని కొంతమంది ఆలోచిస్తారు. బట్ పిల్లల మైండ్ సెట్ అనేది అలా ఉండదు. అక్క కొత్త డ్రెస్ అంటే నాకు కొత్త డ్రెస్ ఇప్పుడే కావాలి, సో అక్కకి గ్రాండ్గా బర్త్డే అంటే నాకు ఇప్పుడే గ్రాండ్గా బర్త్డే కావాలి. సో ఇలాంటివి కొన్ని చేస్తూ ఉంటారు పిల్లలు. సో వాళ్ళ మైండ్ సెట్ని బట్టి మీరు ఏదైనా చేస్తే ఇద్దరికి ఈక్వల్గా చేయండి. సో ఒకరికి చేసి ఇంకొకరికి అవాయిడ్ చేసి అలా మాత్రం చేయొద్దు. సో దానివల్ల కూడా పిల్లలకి కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు నచ్చరు, చెడు అలవాట్లకి అలవాటు అయిపోతూ ఉంటారు. సో ఇలా ఉండే అంటే మీరు ఇలా చెప్పడం వల్ల మీ పిల్లలు కొన్ని కొన్నిసార్లు ఇలా చేంజ్ అవుతారని, సో చేంజ్ అవ్వకుండా కొన్ని కొన్ని మీరు ఇలా తెలుసుకుంటారని దాని గురించి నేను ఈ వీడియో తీశాను. ఇలా ఒకరికి చేసి ఒకరికి చేయడం పోవడం వల్ల సో వాళ్ళిద్దరి మధ్యలో వచ్చే సంఘర్షణలు ఎలా ఉంటాయి అని ఈ వీడియో తీశాను, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందని. సో ఓకే ఫ్రెండ్స్, నేను ఇదే చెప్పాలనుకున్నాను. అంటే దీనివల్ల ఏంటి అంటే చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు, ఒకరికి చేసి ఒకరికి చేయకుండా, అమ్మాయో అబ్బాయో అని ఇద్దరు ఆడపిల్లలనో ఇలా. సో వాళ్ళకనేసి నేను ఈ వీడియో. సో మనిషి అన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఉంటుంది, అరే నా చిన్నప్పుడు ఇది, నా చిన్నప్పుడు అది, మా మమ్మీ వాళ్ళు ఇలా గ్రాండ్గా చేశారు, మా మమ్మీ ఇది ఇచ్చింది, మా మమ్మీ ఇది కొనిచ్చింది, నాకు సైకిల్ కొనిచ్చింది, నేను ఇంత చదువుకున్నాను, నా స్కూల్లో చదువుకున్నానని. సో ఇలా తను కూడా హ్యాపీగా ఉంటుంది, తన స్కూల్ని చెప్పుకుంటూ కానీ తన డ్రీమ్స్ని మీరు తీర్చినట్టు తన చెప్పుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ మీరు ఒకరిని ప్రైవేట్లో చదివించి ఒకరిని గవర్నమెంట్లో చదివించేసరికి అరే నా మీద ప్రేమే లేదు, ఇంకా మళ్ళీ నేను ఆడపిల్లని పుట్టడం వల్ల ఇలా చేశారేమో అన్న తనకి గిల్టీ ఫీలింగ్, ఇంకా ఏవేవో మైండ్లో రాంగ్ థాట్స్ వస్తూ ఉంటాయి. సో అలా ఇద్దరికి వాళ్ళిద్దరు మీ పిల్లలు ఇద్దరి మధ్యలో సంఘర్షణలు గొడవలు రాకూడదంటే ఇలాంటివి అవాయిడ్ చేస్తే వాళ్ళిద్దరూ చాలా బాగుంటారు మీ పిల్లల పట్ల. సో ఇద్దరు చూస్తే ఇద్దరికి ఈక్వల్ చూడమని ఈ వీడియో. అంటే ఇలా ఉండడం వల్ల కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకి ఒకరి మీద ఒకరికి ద్వేషం అనేది పెరుగుతూ ఉంటుంది. ఆల్వేస్ అన్ననే బాగా చూసుకోవడం కానీ, లేదా అక్కని బాగా చూసుకోవడం అని, చెల్లెని బాగా చూసుకోవడం, నన్ను బాగా చూసుకోలేదని, ఇవన్నీ మీరు ఇచ్చే ప్రేమలోనే అక్కడ తెలుస్తుంది వాళ్ళకి, నెగిటివ్ థాట్స్కి దారి తీస్తుంది, ఇవన్నీ ఏవి నన్ను చూడట్లేదని. సో ఇవి పిల్లల మధ్య మీరు తీసుకురాకుండా ఇద్దరిని ఈక్వల్గా చూడాలని ఈ వీడియో నేను తీశాను, కొంతమంది పేరెంట్స్కి అర్థమవుతుందని. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.